రాలేదన్నా, వచ్చినాక చేస్తామా నీకు.
అంటే మీకే రాలేదా, ఎవ్వరికి రాలేదా?
మా ఊర్లే 1400 మంది మొన్న 1400 మందికి ఎవ్వరికి రాలే.
పోయిన నెల వచ్చిందా?
పోయిన నెల వచ్చింది 2000.
Okay okay.
25 తారీఖు వేసేది, ఇప్పుడు ఇవాళ 7 తారీఖు. Raithu Bandhu నవంబర్లో పడేది, ఇప్పుడు ఫిబ్రవరి. ఏందన్నట్టు అన్న?
ఏమని?
డప్పు కొట్టుకుంటే చెప్తూ కానీ కాంగ్రెస్ వానికి వెయ్యరు ఓటు, బీఆర్ఎస్కి వేయద్దు, బీజేపీకి వేయద్దు అని
నేనే కాంగ్రెస్కి ఏమని నేను చెప్పలే కానీ బీఆర్
తిరుక్కుంటే చెప్పినావన్నా. నువ్వు ఎందుకే మైపాలన్నా, నువ్వు డాక్టరేటు, పెద్ద చదువుకున్నానివి.
వినన్నా
విననుడు కాదన్నా, జర చెప్పేది నువ్వు చెప్పుడు మత్తుగా చెప్తావే.
నేను బీఆర్ఎస్కి వెయ్యకని చెప్పిన మాట వాస్తవమే.
ఎందుకు కాంగ్రెస్ వాడు తెచ్చి పెడుతుండ మాకు.
కాంగ్రెస్ మాట
ఇప్పుడు నవంబర్ వాడేటి ఏవి రైతు బంధు
కరెక్ట్ గానీ నేను కాంగ్రెస్కి వేయమని చెప్పలేదు కానీ బీఆర్ఎస్కి అయితే వద్దని చెప్పినాము.
చెప్పినవు. నో రమోరి అది చెప్పింది.
ఒక్క వీడియో పంపనా?
చెప్పలేను
కాంగ్రెస్ కోటేయమని చెప్పింది, ఒక్క వీడియో పంపనా?
చెప్పలేను.
ఒక్క వీడియో పంపండి.
నువ్వే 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 పంపు, నేను మాట్లాడేది ఒకటి పంపు, నువ్వు మాట్లాడేది ఒకటి పంపు. చెప్పలేదని ఎంతమంది కాళ్ళు మొక్కినావు చేనుల పంట?
నేనే అదే అంటున్నాను.
ఎంతమందిని పంపినావు? ఎంతమందిని పంపినావు? నీ మైపాలు టీము చేనుల పంటి నాటేసేటోళ్లకు వీళ్ళకు వాళ్ళకు ఎంతమందిని పంపినావు టీములు చేసి? ఎన్ని పైసలు తీసుకున్నావు?
బీఆర్ఎస్కి వేయొద్దని చెప్పినామన్నా.
మరి చెప్పినప్పుడు కాంగ్రెస్ వచ్చి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది? 2 నెలల 30 30 60 67 రోజులు అవుతుంది ఇవాళ 64 రోజులు. 64 రోజులకు వాళ్ళు ఏం చెప్తాను? అలా చెప్పట్లేదా నీకు? ఓడన్నా ఫోన్ చేస్తేనేమో నీకు ఎన్ని ఎకరాలు ఉన్నది, నువ్వేం పని చేస్తావు, అవన్నీ నీకు అవసరమా?
ఎందుకు
ఆనాడు ప్రభుత్వం ఎట్లా ఎదిరించినావో ఇవాళ కూడా అట్లా ఎదిరించాలి.
ఎదిరిద్దామన్నా?
ఏం ఎదిరిస్తున్నావన్నా?
ఇప్పుడు
ఎవరిని ఎదిరిస్తున్నావన్నా నువ్వు? ఎవరిని ఎదిరిస్తున్నావే చెప్పొక్కని? ఎవరిని ఎదిరించింది నువ్వు? రేవంత్ రెడ్డి దానికి పోయినావా ఎప్పుడన్నా?
నేను ఎప్పుడు పోలేదు.
గడ యూనివర్సిటీలో పోయి గడ కూర్చుండి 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 మాకు కాళ్ళు కొంకాళ్ళు పట్టినాయి అని చెప్తాను. మొన్న కప్ప ఇప్పుడు వారం 10 రోజుల కింద వాళ్ళకేమన్నా మలుపుకొచ్చినావా? ఇప్పుడు 46 46 అని 46 వాళ్ళకేమన్నా మలుపుకొచ్చినావా? రైతులకేమన్నా మలుపుకొస్తున్నావా? చేన్లు ఎండిపోతున్నాయి, ఈడ నీళ్ళు లేక చేన్లు ఎండిపోతున్నాయి. ఏం చేస్తున్నావు?
మీ ఎమ్మెల్యే ఎవరన్నా?
మా ఎమ్మెల్యే ఎవడో దాంతో మాకేంది? ఎమ్మెల్యేతో ఏమవసరం? నువ్వు మాట్లాడింది నువ్వు మాట్లాడిన వానికి చేస్తాం పోను. మాట్లాడింది నువ్వు. మా ఎమ్మెల్యే ఎవడైతే ఉన్నాడు ఈడ.
అదే మీరు కరీంనగర్ అన్నారు కదా,
అవు అవు కర్మారే గంగా కమలాకరే, గంగుల కమలాకర్ వాడికి ఏమన్నా ఇస్తుండా?
గంగుల కమలాకరా?
మీ వాడు ముఖ్యమంత్రి మీ వాడే చేస్తాడు ఒక్కోడు. గంగుల కమలాకరే ప్రభుత్వం ఉందా?
ఎమ్మెల్యే ఉంది, ఓటేసారు కదా ఆయనకే మీరు.
అరే నీ మాటలు మాట్లాడకు, మళ్ళీ నీకు కూడా పెద్ద చదువుకున్న నేను డాక్టరేట్ అని మాట్లాడతావు.
అరే ఇప్పుడు ఎమ్మెల్యేని కూడా అడగాలి కదన్నా.
ఏం అడుగుతావు ఎమ్మెల్యే నువ్వు? వానికి ఏమి ఇచ్చినావని నువ్వు అడుగుతావు?
ఓటేసిరా లేదా మీరు?
ఏ ఓటు వేసినా వేసుకున్నాం మేము, వాడిని గెలిపించుకున్నాం. ప్రభుత్వం వాందా నీదా?
ప్రభుత్వం అందరిదన్నా, ప్రభుత్వం
అందరిది కాదు, మీ డప్పు కొట్టుకొని తిరిగేటోళ్ళది. తెలుగు ఆ తీర్మానం మళ్ళీ కానీ నీది, ఆ వెలుగు పత్రిక ఉంది, మీ మాట్లాడగానే అయిపోయినా డప్పులు కొట్టుకుంటా. అదే నేను 64 ఏళ్ళు నన్ను పింఛనేది 4 ఎన్ని ఇగో ఇవన్నీ 4 4 నీ
మీకు
మాదిగా నువ్వు. అవును, యాదవుల కులంలో పుట్టినావు. నీ యాదవులకు గొర్రెలు ఇచ్చినప్పుడు ఏం చేసినావు? పోయినావు అప్పుడేటన్నా
గొర్రెలు ఇచ్చుడేంది?
కేసీఆర్ గొర్రెలు ఇయ్యలే అప్పుడే, మరి అర్థం లేవు.
నేను ఏమన్నానా?
నువ్వు యాదవ్ ఈ మన్నోడివి ఇప్పుడు ఎట్లా ఎందుకంటున్నావు నువ్వు అన్నీ?
నేను నేను
అప్పుడేమో అర్థం లేవు, ఇప్పుడు అన్నిటికీ నీకు ఎన్ని ఎకరాలు ఉన్నదే, నీవేం ఏం చేస్తావే? ప్రతి ఫోన్ చేసినాను కాదే ముచ్చట నువ్వు చెప్పే కథలు. ఎవడు ఫోన్ చేస్తావా నేనా? ఎమ్మెల్యే అడుగు, ఏ ఎమ్మెల్యే దగ్గరికి వస్తావా రేపు పొద్దుగాల? వస్తానే ఆడికి
మీ
కరీంనగర్ వస్తావా నువ్వు?
మీరైతే ఒకసారి గంగుల కమలాకర్ గారిని కలవండి.
ఏ మళ్ళా మాట్లాడకు, నువ్వు నోరు మూసుకొని నీ టీవీ బంద్ చేసుకో. అన్ని నేనే చదువుకున్న పెద్ద డాక్టరేట్ అని మురువకు. నీ వాళ్ళు నిన్నేదంటారు 4 రోజులైతే, నీ వాళ్ళు నిన్నేదంటారు అన్నాడా? ఇవ్వు అందుకు పోతే
నా నా వాళ్ళు నందనుడు అంటే నా వాళ్ళు అంటే ఎవరు?
తంతరు, నీ కాలేజీలు నిన్నేదంటారు చూడు. నువ్వు పెద్ద మురుతున్నావు కానీ ఒక 4 రోజులు ఆగు.
నన్నెందుకు అంటారన్నా? నేనేం తప్పు చేసినా?
నిన్ను ఎందుకు పెద్ద తప్పు చేసినావు నువ్వే.
ఏమని?
నీ అసొంటి వాళ్ళు ఒక 10 మంది కలిసి వానితో పైసలు తీసుకొని భజన కొట్టుకుంటూ తిరిగిండ్రు.
ఎవరి దగ్గర పైసలు తీసుకుని
ఎవ్వంతోట ప్రభుత్వం ఉండి ఉంటాడు.
ప్రభుత్వం ఇచ్చిర్రా? నువ్వు ఒకసారి చెప్పి నాకు. ఇప్పుడు ఎవరు ఇచ్చిర్రు అంటారు మీరు?
వాళ్ళతోటి చెప్పించేది, ఎవరితోటి అయినా చెప్పించేది, ఎవరితోటి చెప్పించేది.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర తీసుకున్నా?
నువ్వు డప్పు కొట్టుకొని ఎందుకు తిరిగినావు గజ్జెప్పు నాకు. డప్పు కొట్టుకుంటే ఎందుకు తిరిగినావు? ఇవాళ ఎందుకు అంటలేవు?
డప్పు తిరుగుకుంటే ఎందుకు తిరిగినా ఆ రోజు చెప్పలేదా వీడియోలో?
మరి చెప్పినప్పుడు ఇప్పుడు తిరిగి వస్తలేదా? మరి ఇప్పుడేమో నోరు మూసుకొని వాని మీద ఒక్క మాట అంటలేవు.
మీరు
ఎన్నడా నువ్వు ఇప్పుడు ఈ 2 నెలల 4 రోజుల నుంచి ఎన్నడు నువ్వు డప్పు కొట్టుకొని నువ్వు కాంగ్రెస్ ఆడికి అసెంబ్లీ కాడికి పోయి చెప్పింది ఒక్క వీడియో చూపించు.
మీరు నాకు ఆయన పెట్టండి. ప్రజాభవన్కి వెళ్ళి మాట్లాడిన
ఏని ప్రజాభవన్ యోని అన్న ఒక్కని ఒక్కొందన్న అది అయిందా? ఏం మాట్లాడతావు నువ్వు? ప్రజాభవన్ అనగానే అయిపోయినా చెప్పుకోగానే ఏతులు
అక్కడికి వెళ్ళి మాట్లాడినామన్నా.
ఏం మాట్లాడినావు అన్న? గదేనే ప్రజాభవన్కి వెళ్ళినాడే మేము లోపల కూర్చున్నాము, మా కాళ్ళని రిల్లలు పట్టినాయి అన్న. అవునా అన్న? కొలదు ఆయా అని వెనకలోకి అడుగుతున్నావు కదా, నీ వీడియో మా చూసింది నేను.
మరి అడగలేదంటున్నావు కదా, అడిగినాం కదా.
ఎవరిని అడిగినావు? ఎవరిని అడిగినావు?
రేవంత్ రెడ్డి రేవంత్
రేవంత్ రెడ్డి ఉన్నాడా అన్నాడు? రేవంత్ రెడ్డి ఉన్నాడా?
మీడియా ముందన్నా,
ఏ గవన్నీ కాదు, నువ్వు పక్క విమానం చేసి చెప్పు అన్నాడు. రేవంత్ రెడ్డి ఉన్నాడా? నువ్వు పోయినాడు.
మీడియా ముందు అడిగినామంటుంటే
ఏ అన్ని మాట్లాడకో, అట్లున్నది నీ సంగతి.
ఇప్పుడు నన్ను అంటాను కానీ కులాలను ఎందుకు తిట్టినా?
నిన్నే అనుడు మరి మంది నాగం చేసిందే నీ అసలు ఇచ్చారు.
నీది ఏ పార్టీ?
ఏ పార్టీ లేదు నాది, ఏ పార్టీ లేదు. ఏ పార్టీ అయితే ఏ పార్టీ అయితే ఏమన్నా ఉన్నదా నీకు?
నువ్వు నేనేమన్నా
నువ్వేమన్నా చేస్తావా? ఏమన్నా అంటే పోయి ఎమ్మెల్యేని అడుగుపో.
నేనేమన్నా చేసుడు?
ఎమ్మెల్యే ఇస్తాడా రైతు బంధు? ఎమ్మెల్యే ఇస్తాడా?
ఎమ్మెల్యేలు అడగాల కదా, ఓట్లు వేసినారు కదా.
ఏం అడుగుతావు?
ఇప్పుడు జీతం ఎమ్మెల్యేకి జీతం పోతుందా లేదా?
ఓడిస్తాడు జీతం మాకు ఇస్తాడా?
ఎమ్మెల్యేకు
ఎమ్మెల్యేకి ఇస్తే ఎమ్మెల్యే జీతంలోకి వెళ్ళి ఇస్తాడా రైతు బంధు?
జీతం తీసుకున్నాడు అడగాలి కదా,
వాడు జీతం చేస్తుండు, వాడు జీతగాడే, వాడు వేస్తాడా? ఎమ్మెల్యే వేస్తాడా చెప్పు మరి. నువ్వు అట్లా అట్లా చెప్తే మరి ఆడికి పోతాం మేము.
అడగాలి కదా ప్రభుత్వాన్ని.
అరే మళ్ళీ ఎవడు అడుగుతాడు?
జీతం తీసుకుని ఎమ్మెల్యే అడగాలి,
ఎమ్మెల్యే అడగాలంటే ఇప్పుడు నీకేమన్నా అసెంబ్లీ నడుస్తుందా ఎమ్మెల్యేలు పోయి అడుగుతానికి?
క్యాబినెట్ మంత్రులకు ఫోన్ చేసి అడగాలన్నా, అగ్రికల్చర్ మినిస్టర్కి ఫోన్ చేసి అడగాలి, తుమ్మల నాగేశ్వరరావుకి ఫోన్ చేసి అడగాలి, సీఎం
మట్లా అడుగుతారు. తుమ్మల నాగేశ్వర గాడు రైతు బంధు పడుతుంది అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని కదా చెప్పుతోటి కొడతా అడిగినాను నేను. మీ పెద్ద పోకడ ఇంకా
మీకు పొలం ఉందా?
ఉన్నది.
మీకెన్ని ఎకరాలు ఉంది?
4 ఎకరాలు ఉన్నది నాకు.
వేరుపడ్డరా, మీరే చేస్తురా?
మేము నలుగురం అన్నదమ్ములమే, నా ఒక్కొనికే 4 ఎకరాలు ఉన్నది.
అవునన్నా, మీకు ఇప్పుడు మీకు 64 ఏళ్ళు ఉన్నాయంటారు. ఇప్పుడు పిల్లల పేరు మీద రాసేయాల కదా?
ఎవ్వరికి రాసియలే, ఎవ్వరికి రాసియలేదేనే.
మీ పేరు మీద 4 ఎకరాలు ఉందా?
4 నాకు ఉన్నోడు ఒక్క కొడుకు, ఇద్దరు ఉంటే ఒకటి చచ్చిపోయిండు.
ఆహా, Okay okay.
ఉన్నోడు ఒక్కోడు. వాడు రేపు ఉన్నదంతా దానికి రాసిస్తే నీ లెక్క చేస్తే నేనే ఉరకాలి.
ఒక ఎకరం ఉంచుకోవాలి ఇక మీరు.
ఒక్క ఎకరం ఉంచుకుంటే లాభమేంది? ఇప్పుడు ఒక్క గుంట ఉన్న కేసీఆర్ 5 లక్షలు ఇచ్చిండు, మీరు అది కూడా తీసి పారదెంకురి.
మీరంటారు ఏందన్నా, నేను కాంగ్రెస్ పార్టీ కాదు.
నువ్వేనే పక్క, నువ్వేనన్నా భజన కొట్టిందే నువ్వే.
నేను కాంగ్రెస్ పార్టీ అయితే కాదు అని చెప్తున్నా. నేను బీఆర్ఎస్కు ఓటు వేయకని
నువ్వు స్టూడెంట్ అని చెప్పకే మైపాలన్నా, నువ్వు స్టూడెంట్ అని చెప్పకే.
నేను స్టూడెంట్ అని చెప్తలేను, అది ఎప్పుడో అయిపోయింది. నేను స్టూడెంట్కి లీడర్ కదా.
గద లీడర్వేనే, గవని చెప్పకు నువ్వు. 12 చెప్పకు. కానీ అన్ని రేవంత్ రెడ్డి తారీఖు పోయి జర పింఛన్లు ఇవాళ 7 తారీఖు అయింది, పింఛన్లు రాలేదు. ఇంకా పక్క పంటి నిజామాబాద్ జిల్లాలో ఏమో పడతాయి, మాకేమో రావా?
నిజామాబాద్లో పడ్డాయా?
పడ్డాయి, అయిపోయినాయి, వాళ్ళు సగం పొడిచినాయి.
అలా సగం మర్చిపోయినాయి.
సరే చెప్తామన్న, ఒక 2-3 రోజులల్లో పడేటట్టు ప్లాన్ చేద్దాం.
ఇక నీ ఇంకా 2-3 రోజులు అంటారు చూడు, మీరు కథ ఉందనే మీది. జర భజన టీవీలో అయితే బంద్ చేయరు, జర పాలన మీద దృష్టి పెట్టి సాధించుకో. గట్లగాని అట్టిగా వాని చుట్టూ రామ రామ అనుకుంటే భజన చేసుకుంటే వాని చుట్టూ తిరగబడుతుంది నువ్వు.
నేనేవాడికి భజన చేసినా? ఏం భజన చేసినా చెప్పు.
అన్ని భజన చేసినావు, దప్పు పట్టుకొని ఎన్ని ఊళ్ళు తిరిగినవే నువ్వు. ఎవరికి చెప్తున్నావే కథలు?
ఆ ఎలక్షన్ ముందు కదన్న, ఇప్పుడు
అదే మరి ఎలక్షన్ ముందే, ఎలక్షన్ ముందే నేను చెప్పేది నీకు, ఇప్పుడు కాదు.
మీరు మీకు అంటే మీరు యూట్యూబ్ చూస్తుంటారా?
ప్రతిరోజు పెద్ద ఫోన్ నేను స్మార్ట్ ఫోన్ 9000 పెట్టుకొనుకున్నా నీ భజన గురించి.
<chuckles> అయినా కానీ నువ్వు ఇప్పుడు సరే మేము ఎంత చెప్పినా నువ్వైతే గంగుల కమలాకర్ గారికి కదా ఓటేసినావు.
అరే మళ్ళా గంగుల కమలాకర్కు నేను ఒక్కొని వేయకపోతే నీకేమెరక? నేను వేసినా నేను చెప్తే నువ్వు నమ్ముతావా?
ఇక మీరు కేసీఆర్ అభిమాని ఉన్నట్టున్నారు.
అరే మళ్ళీ అట్లా మాట్లాడితేమే ఉప్పు తిన ఇప్పుడు ఆమె అంటారు చూడు, మొగలు సొమ్ము తిని మిండెట్ పంట వాడతా అరేవాడన్నా
అదే మరి మీరు కేసీఆర్కే ఓటేసిర్రా అంటున్నా.
పక్కా. నేను అంటే ఇక్కడ కేసీఆర్ గెలవలేదు కదా, కేసీఆర్ లేదు కదా మాట్లాడ.
ఆ గంగుల కమలాకర్ నిలబెట్టిండు కదా కేసీఆర్.
ఓరిని గంగుల కమర్ నిలబెడితే నేను ఒక్కొని అయిపోతే గంగుల కమర్ ఓడిపోతాడా?
అన్న అందరం ఒక్కొక్కటే కదా, ఒక్కొక్క ఓటు కలిస్తేనే కదా.
అట్లా కాదన్నా
ఎవరు కాదన్నా, ఎవరికైనా 10-20 ఓట్లు ఉండవు, అందరు ఒక్కరే.
అన్నా
మీరు ఒక్కరే, మీ ఇంటి పక్క వాళ్ళు ఒక్కరే, ఇంకొకరు ఒక్కరే, ఒక్కరు ఒక్కరు ఒక్కరు, అందరు ఒక్కొక్కరు.
కరెక్టే కరెక్టే కరెక్టే. కానీ ఆవు దూడ గుర్తున్నప్పుడు కూడా మేము చూసినాము, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తిందామంటే ముక్కు పేరు నూకలు దొరకలేదే. జీతం ఉండి బతికినాం మేము. కాపోతాడు నెలకు 30,000 జీతం ఉన్నా నేను,
నెలకు 30,000 ఇచ్చారా?
30 రూపాయలు.
30 రూపాయలా? ఇక జమానా అట్లే ఉండలే అన్న.
మళ్ళా జమానా అంటే జమానా. ఇప్పుడు నువ్వు ఎన్నేళ్ళు ఉన్నావే? నువ్వు ఎన్నేళ్ళు ఉంటావు తమ్మి చెప్పేది?
నాకు ఎన్నేళ్ళు ఉంటేందిలే అన్న.
మరి నువ్వు నేను 64 ఏళ్ళు ఉన్నా. అది నేను చెప్పేది నా పరిస్థితి గిది అని చెప్తాను నీకు.
అదే
raithu bandhu రాలేదు, పింఛన్ రాలేదు, మరి ఎటు కాలే నేను?
100 రోజులు టైం అడిగారు కదన్న.
ఇది వీటి ఇచ్చటానికే 100 రోజులు టైం అడిగిండాడు. వాడు పెట్టిన 6 గ్యారంటీలకు పెట్టుకున్నాడు. అది పాత ఇటుకైతే లేదు కదా.
కాదన్నా ఇప్పుడు నువ్వు నన్ను ఇంత అడుగుతున్నావు, అడుగు తప్పులేదు. ఎమ్మెల్యేని కూడా అక్కడ ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయినా ఉన్నాడు కదా, కాంగ్రెస్ ఆయన ఉన్నాడు కదా.
ఓలు ఆయన ఇంటికి పోమంటావా?
కాంగ్రెస్ ఆయన ఎవరున్నారు పోటీ చేసిన? పోవాలి, అడగాలి.
మంచిది, ఇక నువ్వు చెప్పిన మాట మీద కలిగి ఇట్లా mahipal yadav చెప్పిండని పోతాం మరి.
ఈవెన్ బండి సంజయ్ అన్న కూడా పోటీ చేసి నువ్వు బండి సంజయ్ అన్న కూడా అడగచ్చు.
అయ్యో బండి సంజయ్ని మాట్లాడితే నువ్వు ఉరకాలే.
<laughs> ఎందుకన్నా?
బండి సంజయ్ని మాట్లాడి తురకాలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడితే ఎట్లా ఉరుకుతున్నామో, బండి సంజయ్ని మాట్లాడితే కూడా అట్నే ఉరకాలి ఇక మేము.
ఉరకాలంటే ఏంది నాకు అర్థం కాలే.
అగో ఇప్పుడు కనిపించలేదా మా ముఖ్యమంత్రిని పట్టుకొని పండ పెట్టి తొక్కుతారు వాటి ఈ ముఖ్యమంత్రి. ఇక మన సొంటలో పోతే ఇంకా ఆడబెట్టి తొక్కుతాడు.
మరి హాస్పిటల్కి పోయిండు కదా ఇప్పుడు కేసీఆర్ హాస్పిటల్ ఉన్నప్పుడు.
అరే కాసు నీ వాడు
కాదన్నా, కేసీఆర్ హాస్పిటల్ ఉన్నప్పుడు పోయిండు, అప్పుడు ఇద్దరు దగ్గర దగ్గర ఉన్నారు, అప్పుడు తొక్కలేదు కదా మరి.
మరి అప్పుడు లేనిది మళ్ళీ ఇప్పుడు ఎందుకు మందిని చూడ కదే. మరి నేను అనేదే కాదు, నేను అనేదే కాదే.
<laughs> తొక్కాలనుకుంటే హాస్పిటల్లోనే ఉండే.
ఆనే బంధుకు ఆయన వస్తే అయిపోయింది కదా.
మరి
ఆడ కొడుకున్నాడు కదా ఎంబడ, ఆడ ముట్టనియరు కదా
అదే వీళ్ళు తొక్కరు చేయరు అని మాటలు కోటలు దాటుతాయి, మాటలు కోటలు.
అన్నీ. అదేనే అదే అదే మేము అనేది కూడా గదే. కానీ నువ్వు నడిపించుకునేది ఏదో చక్కగా నడిపించుకొని ఈ వేసేది ఎట్లా? నువ్వు 4,000 ఇస్తానో ఇత్తలేవు, 15,000 ఇస్తానో ఇత్తలేవు. ఈ ఉన్నాయి నడిచేది అయితే కరెక్ట్ నడిపించాలి కదా. ఎందుకే అన్ని చెప్పుకుంటూ ఏతులు చెప్పుకుంటువి ఏమో అంటారు. నాకు శాస్త్రం వస్తుంది, ఏం లేనానికి ఏతులు లావట, పిచ్చకుంట్లోకి ఆతులు లావట.
ఏమో కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన ప్రతి మాటకు నేను రెస్పాన్సిబిలిటీ కాదు కదా.
పక్క నువ్వే రెస్పాన్సిబిలిటీ, అన్ని తిరిగి చెప్పి నువ్వు.
తిరిగి ఆయన ఓటేయమని చెప్పినా నేను.
పక్క బీజేపీకి వేసుకున్నా సరే కాంగ్రెస్కున్నా సరే, కానీ ఈ బీఆర్ఎస్కు మాత్రమే వేయద్దు అని చెప్పినావా లేదా?
ఆ మాట అయితే చెప్పినాం.
మరిగా
మా
బీఆర్ఎస్ ఏం నష్టం చేసిందే?
చెప్పినా కదా దాని అట్లా మా జాబులు అమ్ముకున్నారు.
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు, కాళేశ్వరం నీళ్లు, కాళేశ్వరము మాకు 240 కిలోమీటర్లు,
ఉమ్,
240 కిలోమీటర్ల దూరంలో నిరుడు ఎండాకాలము 6వ నెలలు అలుగు దుంకింది.
ఉమ్,
ఎట్లా వచ్చినాయి అవి?
ఉమ్.
తెత్తే వచ్చినాయా లేకుంటే అవి ఎవరికి వచ్చినాయా?
నెక్స్ట్ అవి వస్తే ఇప్పుడు వస్తే మళ్ళీ వస్తాయి కదా మరి.
ఇప్పుడు ఏడొచ్చినాయి?
ఈ ఎండాకాలం ఎండిపోకపోతే ఇప్పుడు కేసీఆర్ వస్తే దుంకుతుండేనా?
ఎండే పీకుతుంది.
ఇంత ఎండలు కొడితే ఎవడేం చేస్తాడు
ఎండాకాలంలో, ఎండాకాలం 5వ నెలల ఎండాకాలం కాదా?
మరి? ఇప్పుడు ఎందుకు
5వ నెలల అలుగు దుంకింది.
ఏ అలుగు?
మిడ్ మానేరు నుంచి ఏది మల్లన్న సాగర్కి పోయినాక మల్లన్న సాగర్లోకి వెళ్ళి మాసేలకేసిండు.
ఉహుహు.
ఎక్కడికెక్కడికి వచ్చినాయి మిడ్ మానేరు చూడిపోయి ఇప్పుడు ఎట్లుందో ఒకసారి వచ్చి చూస్తే ఏర్పడుతుంది.
ఉమ్.
కర్మ డిస్టిక్ రావు ఒకసారి. ఈ మానేరు నీళ్ళు, శ్రీరామ సాగర్ నీళ్ళు ఆ మానేరుకి ఎన్ని వస్తున్నాయో చూడు, మొత్తం కాలువనే బంద్ అయింది.
ఫస్ట్ ఏం చూద్దాం చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం.
ఎట్లనే ఏం జరుగుతుంది, ఇంకేం జరుగుతుంది? 5 ఏళ్ళ దాకా వాళ్ళే కూర్చుంటు, నువ్వు ఏం కొట్టుకున్నా అవి కాని పని అది. ఇప్పుడు కానీ ఈ ఎలక్షన్లలో చూపిస్తాం ఇక పక్క.
6 నెలల్లో గవర్నమెంట్ పడగొడతా అంటుండు కదా కేటీఆర్.
ఏ పడగొట్టుడు ఎవ్వంతోటి కాదు, ఎవడే పడగొట్టేటోడు, అన్ని మీరు పుట్టించుకుంటారు అవి.
ఆయన అన్నాడు 6 నెలల్లో కేసీఆర్ సీఎం అవుతాడని అన్నాడు.
అవన్నీ నరం లేని నాలుకే మొత్తం మాట్లాడు. ఇప్పుడు మాట్లాడతలేడా రేవంత్ రెడ్డి, మాట్లాడతలేడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాట్లాడతలేడా తీన్మార్ మల్లిగాడు మాట్లాడతలేడా, నువ్వు మాట్లాడతలేవా? ఎవ్వరు మాట్లాడరు, అందరు మాట్లాడతారు. మాట్లాడిన వాళ్ళు నేను మాట్లాడతలేను ఇప్పుడు. ఎవ్వనికైనా తిన్నోడు యాది మరవద్దు. విన్నావా? జర పోయి చెప్పు, లేకుంటే మళ్ళీ చేస్తారు 2-3 రోజులకి. వీడికి 15 రోజులు ఆయనకి చేయబట్టి ఉయ్యాల దొరికినావు మళ్ళా.
ఓ వందల ఫోన్ కాల్స్ ఏందన్నా మీరు ఇన్నిసార్లు ఫోన్ చేసే బదులు ఆ ఎమ్మెల్యేకి ఒకసారి,
ఎమ్మెల్యే తాడికి మేము పోమే, నా ఒక్కోటితోటి.
ఆ ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు కాదు, మీరు ఒక్కరు కాదు, ఎవరెవరైతే బాధపడుతారో మీ ఎమ్మెల్యేని కలవాలి, ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఇద్దరిని కూడా కలవాలి. ఒక ఆయన బండి సంజయ్ అన్న, ఇంకొకళ్ళేమో
ఇప్పుడు వాళ్ళేమో కరీంనగర్ రా, మేమేమో ఏదో పల్లెటూరు రా. మేము పోదామంటే ఆడోళ్ళకేమో బస్సులు పెడుతుంది, మాకేమో మేము ఒకటైతే గెలవనట్టు మాకేమో లేకపాయే. మేము పోతేనేమో వానికి ఇప్పుడు నాకు పోవాలంటే 60 రూపాయలు కావాలి వాని తడికి పోవాలంటే.
ఇప్పుడు
పల్లెటూళ్ళకే
ఇప్పుడు కరీంనగర్ నుంచి ఏ మండలం మీది, ఏ మండలం వస్తుంది?
పల్లెటూరు మాదా ఇది మన ఇది ఈయన లేకుండానే మొన్నదాకా ఎమ్మెల్యే మన గాయకుడు
ఓ రసమయి బాలకిషన్ మానకొండరా? ఓకే.
ఈడికెళ్ళి మేము ఆడికెళ్ళి ఇటు పోవాలి, మళ్ళీ ఆడికెళ్ళి బస్సు ఎక్కాలి, ఆడికెళ్ళి ఆటో. ఇప్పుడు ఆటోలు కూడా నడతలేవు. నా కొడుకు ఆటో కొనిచ్చిన ఇప్పుడు
ఇప్పుడు మీది మానుకొండురా?
8 సంవత్సరాల, 8 సంవత్సరాలు కూడా మంచిగా నడిపించుకున్నాడు. వానికి ఇద్దరు పిల్లలు, మంచిగా నడిపించుకున్నాడు. ఇప్పుడు మంచిగా ఇంటికాడ అంటుండు, నాకు పింఛన్ లేదా, వానికి ఆటో నడవపాయి. ఏం చేస్తాం చెప్పు?
మీ కొడుకు వ్యవసాయం చేయడా ఇప్పుడు మీకున్న 4 ఎకరాల?
చెయ్యడు. నా కొడుకు ఆపరేషన్ అయింది, వానికి ఆపరేషన్ అయింది, వాడు వ్యవసాయం చేయడాడు. పాలకిచ్చిన ఇప్పుడు పాలకిచ్చిన వాళ్ళకి కూడా 12,000 అనే వరకల్లా నాకు బుగులైంది, కానీ నాకు చేత కదా 64 ఏళ్ళు.
సరే సరే అన్న, చేద్దాం చేద్దాం, మాట్లాడదాం.
ఇక మాట్లాడు కానీ
అయితే ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఇప్పుడు మరి కరీంనగర్ గంగుల కమలాకర్ కాదు మరి సత్య, మీ ఆయన పేరు ఏం పేరు?
అంటే దాని అవతల మాది, కానీ ఇక గంగుల కమలాకర్ రావే వస్తాడు మాకు.
అటు ఆయన వస్తాడా? ఓకే ఓకే అన్న, మాట్లాడదాం.
ఓకే మంచిదన్న.